అందరికీ నమస్కారం. Yaddanapudi sulochanarani గారి నవల Avyaktam పదకొండు ముగింపు. ముందు భాగంలో విజయ్ ఆనందుల ఫోటోలని పత్రికల్లో తప్పుగా చిత్రీకరించినందుకు ఆనంద్ మనసు చాలా బాధపడుతుంది. ఆ బాధలో ఉండగానే దీక్షితులు గారు విజయ్ని మోసం చేశారని, ఆస్తి మొత్తం తనదే అని, కానీ విజయ్ని అర్భకుడిలా పెంచి ఆనందిని యువరాజులా పెంచారని హేమ నిలదీస్తుంది. అంతేకాకుండా హాస్పిటల్ ప్రారంభోత్సవం అప్పుడు విజయ్ హేమల మాటలను బట్టి వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ఇష్టమని తెలుస్తుంది. వీటన్నిటితోటి బాగా కలత చెందిన ఆనంద్ తనని తాను గాయపరుచుకుంటాడు. అలా గాయపడిన ఆనంద్ని విజయ్ హేమ సంరక్షణలో హాస్పిటల్లో ఉంచుతాడు. అసలు ఈ విషయాలన్నీ ఆనంద్కి ఎలా తెలిసాయి అని విజయ్ హేమని ప్రశ్నిస్తాడు. ఇక్కడ వరకు విన్నాం కదా, ప్రస్తుత కథలోకి వెళ్దాం. హేమ కన్నీళ్లు అతని మనసుని కరిగించేస్తున్నాయి. విజయ్ వెంటనే హేమ తల మీద చేయి వేసి, హేమ, ఎందుకు అలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? నీకు తెలీదు విజయ్, మనిషికి ఎదుటివారి మీద అపనమ్మకం కలగకూడదు. కలిగితే అది ఎటువైపుకైనా మెరుపులా వెళ్తుంది, ఎంత లోతునైనా కత్తిలా గుచ్చుతుంది. తన బాధని అర్థం చేసుకున్న విజయ్ వంగి హేమతలని భుజానికి అదుముకున్నాడు. సిస్టర్ వస్తున్న అడుగుల చప్పుడు విని హేమని విజయ్ వదిలేశాడు. హేమ చప్పున కళ్ళు తుడుచుకొని లేచి నిలబడింది. సిస్టర్ వస్తూనే హడావుడిగా, డాక్టర్, కొత్త పేషెంట్ యాక్సిడెంట్, ఆ ఇప్పుడే వస్తున్నా అంటూ హేమ కంగారుగా పరిగెత్తింది. ఇక దీక్షితులు గారు అర్ధరాత్రి అవుతుండగా ఇంటికి వచ్చారు. రాజ్యలక్ష్మి గారి డ్రైవర్ కారులో తీసుకొచ్చి దించి వెళ్ళాడు. రాజ్యలక్ష్మి గారు ఆనంద్ ఉన్న నర్సింగ్ హోమ్ నుంచి ఆమె ఇంటికి తీసుకెళ్ళింది. అక్కడ హరిశ్చంద్ర గారు, రాజ్యలక్ష్మి గారు దీక్షితులు గారిని ఆస్తి విజయ్ది అని తెలిసిందని, ఇంత అన్యాయం ఎందుకు చేశారని నిలదీశారు. ఇప్పుడిక ఆస్తి విజయ్కి అప్పచెప్పక తప్పదు అని హరిశ్చంద్ర గారు చెప్పేశారు. ఇంకా నయం, ఎంగేజ్మెంట్ అవ్వలేదు, మా అదృష్టం అన్నారు రాజ్యలక్ష్మి గారు. మొత్తం ఆస్తి అంతా అప్పచెప్తాను అని దీక్షితులు గారు రాజ్యలక్ష్మి గారికి మాటిస్తారు. ఇక ఇంటికి బయలుదేరుతాను అంటే ఆవిడే ఇంటికి కారులోని పంపిస్తారు. దీక్షితులు గారు ఇంటికి చేరారు. ఇంట్లోని ఎవ్వరూ లేరు. లక్ష్మమ్మ బాగా కాళ్ళు నొప్పులు అంటే బంధువుల ఇంటికి పంపించారు. వెంకు పెళ్లికి వెళ్ళాడు. దీక్షితులు గారు ఒంటరిగా ఉండి తీవ్రమైన ఆలోచనల్లోకి వెళ్ళిపోయారు. ఆనంద్ కోసం ఇదంతా చేశాను, ఇది వాడికి దక్కలేదు. డాక్టర్ ఆనంద్ బ్రతకటం కష్టమని చెప్పేశారు.
వాడి నిండు జీవితం అర్ధాయుష్కుడిగా ముగుస్తుంది. వాడికి నేను ఎంత చేసినా నేనంటే లక్ష్యం లేదు. విజయ్ని మోసం చేసినా సరే అది ఎవరి కోసం? ఆనంద్ కోసమే కదా. విజయ్ ఆస్తి విజయ్కి ఇచ్చేస్తే విజయ్ తన ఇంట్లో ఉండేవాడా? ఎప్పుడో వెళ్ళిపోయేవాడు. ఆనంద్ గుండె ఆనాడే బద్దలయ్యేది కదా. ఇక ఆనందే లేనప్పుడు ఈ ఆస్తి ఎందుకు? ఇది విజయ్కి కూడా దక్కకూడదు. అతన్ని తన చేతి కింద నౌకర్లా ఇన్నాళ్ళు చూశాను, ఈసడించాను. దిక్కులేని వాడిని నీకు నేను అండగా ఉన్నాననే దర్పం, అహం అడుగడుగునా అతనికి తెలియజేశాను. ఎందుకు? ఆనంద్ కోసం. విజయ్ని ఆనంద్ ఎంత ఇష్టపడినా నువ్వు ఆనంద్తో ఎప్పటికీ సమం కావని గుర్తు చేశాను. ఆనంద్ని అతని నుంచి విడదీయాలని చూశాను. భగవంతుడేం చేశాడు? ఆనంద్ని నా నుంచి శాశ్వతంగా విడదీస్తున్నాడు. ఇది పేగు తీసిన బాధలా ఉంది. ఆనంద్ లేకుండా ఎలా బ్రతకగలను అని ఆలోచిస్తున్న దీక్షితులు గారి కళ్ళల్లో సామ్రాజ్యం కోల్పోయిన చక్రవర్తి మనస్తాపం కనిపిస్తోంది. ఆయన ఇల్లంతా తిరిగారు. విజయ్ గదిలోకి వచ్చారు. అక్కడ టేబుల్ మీద విజయ్ తల్లితో ఉన్న ఫోటో కనిపించింది. ఆయన ఫోటో తీసి కిటికీలో నుంచి గిరాటు కొట్టారు. ఆ రోజు ఆ రోజు నిన్ను నా ఇంటికి తీసుకొస్తున్నప్పుడు నా చేత్తోనే నా కంట్లో పొడుచుకుంటున్నానని అనుకోలేకపోయాను అని గట్టిగా అరుస్తూ మెట్ల రీలింగ్ పట్టుకొని తడబడే అడుగులతో క్రిందికొచ్చారు. సరాసరి సామాను గదిలోకి వెళ్ళారు. ఊరికి కిరసనాయిలు సప్లై చేసేది ఆయనే. క్రిందటి నెల అమ్మకాల్లో మిగిలిన డబ్బాలు అక్కడ ఉండిపోయాయి. ఆయన ఒక్కోటి తీసుకొచ్చి ఇల్లంతా అన్నిటి మీద చల్లేశాడు. పైకి తీసుకెళ్లి విజయ్ గది నిండా అతని బట్టలు, పుస్తకాలు అన్నిటినీ వానలా తడిపేశాడు. తర్వాత అగ్గిపుల్ల గీసి విజయ్ బట్టల మీద, పుస్తకాల మీద పడేశాడు. అవి మండుతున్నాయి. పెట్టె తెరిచి విజయ్ సర్టిఫికెట్స్ తీసి ఆ మంటల్లో చించి కసిగా పడేస్తున్నాడు. ఆయన వెళ్ళటానికి వెనక్కి తిరిగాడు. మంట గదిలో చుట్టూ వ్యాపించి ఆయనని చుట్టేశాయి. ఆయన హాహాకారాలు చేస్తూ తప్పించుకోవడానికి చూస్తున్నాడు. అవి దగ్గరికి వచ్చేస్తున్నాయి. మృత్యువు కోరల్లా చేతుల్లా అన్ని వైపుల నుంచి వికటాట్టహాసం చేస్తూ ఆయనకి దగ్గరగా, అతి దగ్గరగా. ఆయనకి మతి పోయినట్టయింది. ఆపద వచ్చి భయం వేసిన అన్ని వేళల్లాగానే ఆయన ఇప్పుడు కూడా అప్రయత్నంగా విజయ్, విజయ్, ఎక్కడ నువ్వు, త్వరగా రా రా అంటూ గొంతెత్తి అరవసాగారు. ఆ అరుపులు ఆక్రందనలు అయ్యాయి. అద్దు అదుపు లేకుండా అగ్ని వరదలా ప్రవహిస్తూ క్రిందకి వ్యాపించసాగింది.
తెల్లవారుజామయింది. విజయ్ అదే కుర్చీలో నిశ్శబ్దంగా కూర్చుని వేచి చూస్తున్నాడు. గదిలో ఉన్న గోడ గడియారం చూపే ఒక్కొక్క సెకను మృత్యుదేవత ఆగమనం తెలిపే ఢంకా బజాయింపులా ఉంది. హేమ ఆనంద్ దగ్గరే ఉంది. మళ్ళీ పెద్ద డాక్టర్లెవరో వచ్చారు. సిస్టర్స్ హడావుడిగా థియేటర్లోకి బయటికి ఏవో తీసుకెళ్తూ తిరుగుతున్నారు. ఇంతలో పూర్తిగా తెల్లారింది. హేమ విజయ్ దగ్గరికి వచ్చి, విజయ్, గుడ్ న్యూస్! ఆనంద్కి ఆనంద్కి నిజంగా గండం గడిచింది. మందులకి రెస్పాన్స్ అవుతున్నాడు. పరిస్థితి మెల్లగా స్టడీ అవుతుంది. డాక్టర్ గారు ఇక ఏం పర్వాలేదని చెప్పారు. Thank God. Vijay చేతులు వెంటనే హేమ భుజాల్ని గుచ్చి బలంగా పట్టుకున్నాయి. ఏంటి హేమ, నువ్వు నువ్వు చెప్పేది నిజమా అని ఆనందంగా అడుగుతున్నాడు. అవును విజయ్, ఆనంద్ తట్టుకున్నాడు, ప్రమాదం గడిచింది. నేను నేను చాలా అదృష్టవంతురాల్ని కదూ. ఆనంద్కి ఏదైనా అయి ఉంటే జన్మలో నువ్వు నా మొహం ఇక చూసేవాడివి కాదు, నాకు తెలుసు అని అంటుండగానే హేమకి ఉధృతంగా ఏడుపు వచ్చేసింది. విజయ్ తనని దగ్గరికి తీసుకున్నాడు. అప్పటికే హేమకి స్పృహ తప్పింది. వడిలిన తోటకూర కాడలా అతని చేతుల్లో ఒదిగిపోయింది. ఆనందిని హేమ రాత్రి పగలు కంటికి రెప్పలా నిద్ర లేకుండా చూసుకుంది. ఇప్పుడు ఆనంద్ మందులకు రెస్పాండ్ అవుతున్నాడు అని తెలియగానే గాలి తీసేసిన బుడగలా అయిపోయింది తన పరిస్థితి. విజయ్ హేమని నెమ్మదిగా కుర్చీలో కూర్చోపెట్టాడు. తనే గబాల్న క్యాంటీన్కి వెళ్ళి వేడి కాఫీ తీసుకొచ్చి ఇచ్చాడు. హేమ గదిలో టేబుల్ మీదకి ఒరిగిపోయి నిద్రపోతుంది. విజయ్ హేమని లేవదీసి తట్టి పిలిచి పెదవులకి కాఫీ అందించి బలవంతంగా తాగించాడు. హేమకి మెలకువ వచ్చేసింది. పది నిమిషాల తరువాత హేమ విజయ్ ఆనంద్ ఉన్న చోటికి వెళ్ళారు. ఆనంద్ సుఖనిద్రలో ఊపిరి క్రమంగా పీలుస్తున్నాడు. ఆనంద్, ఆనంద్, ఎవరొచ్చారో చూడు అని పిలిచింది హేమ. ఆనంద్ చిన్నగా కళ్ళెత్తి చూసి తన చేతిని అందించాడు. విజయ్ కట్టుకట్టిన తన కుడి చేతిని అందించాడు. ఆనంద్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. విజయ్, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళకు అని ఎండిన పెదవులతో అంటున్నాడు. విజయ్ ఆనంద్ కన్నీటిని తుడవగానే నెమ్మదిగా ఆనంద్ నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో సిస్టర్ విజయ్కి ఫోన్ వచ్చిందని చెప్పింది. బయటికెళ్ళిన హేమ పరిగెత్తినట్లు వెంటనే తిరిగి వచ్చి విజయ్ చేయి పట్టుకొని గది బయటకు లాక్కు వచ్చింది. కంగారుగా, విజయ్, ఒక బ్యాడ్ న్యూస్, మీ ఇల్లు తగలబడిపోతుందట. విజయ్ ఉలిక్కిపడినట్లు చూశాడు. ఆ తరువాత కొన్ని రోజులకి దీక్షితులు గారి దినవారాలు ముగిశాయి. దీక్షితులు గారి మేడ ప్రమాదవశాత్తు మంటలంటుకొని కాలిపోయి నల్లటి మొండిగోడలు మిగిలాయి. దీక్షితులు గారు ఆ సమయంలో ఇంట్లోనే ఉండి మంటల్లో చిక్కుకొని మరణించారని అందరూ అనుకున్నారు.
ఆ రోజు తెల్లవారుజామున కబురు తెలియగానే విజయ్ వెంటనే వచ్చేశాడు. అప్పటికే ఫైర్ ఇంజన్లు వచ్చేసి మంటలు ఆర్పుతున్నాయి. ఇంట్లో సామానంతా సర్వస్వం తగలబడిపోయింది. పై అంతస్తులో విజయ్ గదిలో దీక్షితులు గారి శవం బొగ్గు కట్టెలా మాడిపోయి క్రింద పడి ఉంది. ఆనందికి ఈ వార్త వెంటనే చెప్పలేదు. విజయ్ తనే దీక్షితులు గారి దహన కార్యక్రమం తంతు ముగించాడు. ఎనిమిదవ రోజు ఆనందికి బాగా కులాసా చిక్కింది. దీక్షితులు గారి మరణ వార్త విజయ్ చెప్పలేక చెప్పాడు. ఆనంద్ తన చేతులు చూసుకుంటూ, విజయ్, ఈ చేతులకి హత్యాపాపం అంటకుండా దేవుడు తప్పించేశాడన్నమాట. ఆయన నీకు చేసిన ద్రోహం ఏమిటో నాకు హరిశ్చంద్ర గారి ద్వారా తెలిసిన రోజునే ఆయన నా దృష్టిలో చచ్చిపోయారు అని అన్నాడు. పదవ రోజుకి ఆనంద్ ఇంటికి వచ్చేశాడు. నర్సింగ్ హోమ్కి దగ్గరలోనే విజయ్ ఇల్లు అద్దెకి తీసుకున్నాడు. ఆనంద్ని వీల్ చైర్లో కూర్చోపెట్టి దీక్షితులు గారి దినవారాల కార్యక్రమం తనే జరిపించాడు. ఆనంద్ని ఎవ్వరూ గుర్తుపట్టలేకపోతున్నారు. అతని శరీర బరువు అనూహ్యంగా పెరిగిపోయింది. బుగ్గలు వచ్చి వేలాడుతున్నాయి. కళ్ళు చింతాకుల్లా అయిపోయాయి. ఒళ్ళంతా నీటి బుగ్గలా ఉంది. విజయ్ ఆనంద్ కోసం గది శ్రద్ధగా, అందంగా, అన్ని సౌకర్యాలతో ఏర్పాటు చేయించాడు. ఆనంద్కి అద్దం అంటే ఇష్టమని మంచి డ్రెస్సింగ్ టేబుల్ తెప్పించాడు. ఆనంద్ డ్రెస్సింగ్ టేబుల్కి ఎదురుగా వీల్ చైర్లో కూర్చొని తన ప్రతిబింబం తెరిపారా చూసుకున్నాడు. అతను తనని తాను నమ్మలేకపోతున్నాడు. ఎవరి ఊబ శరీరం, బాణపొట్ట ఉన్న వికృత వ్యక్తి? ఆనంద్ తన రూపం తనే భరించలేకపోతున్నాడు. భగవంతుడు తనని దగా చేశాడు, పూర్తిగా ద్రోహం చేశాడు. జీవితం మీద అంతులేని మమకారం ఇచ్చి, సౌందర్య ఉపాసన ఇచ్చి తనని ఇలా వికృతం చేశాడు. ఆనంద్ తన వికృత రూపం సహించలేకపోయాడు. కుర్చీలో నుంచి లేచి నిలబడే శక్తి లేదు. పక్కన పెట్టిన ఫ్లవర్ వాజ్ తీసి విసిరి పుచ్చుకొని అద్దానికి వేసి కొట్టాడు. అది పగిలి బీటలు వారింది. ఆనంద్ శరీరం ఆ పగుళ్లలో ఇంకా భయంకరంగా ఉంది. ఆనంద్ ముఖం చేతుల్లో పెట్టుకుని ఏడుస్తున్నాడు. డాక్టర్ గారు ఆనంద్ని డిశ్చార్జ్ చేసేటప్పుడు అతని గాజు కాయలా ఉన్నాడని, రెండు వారాలా లేక రెండు నెలలా అన్నది చెప్పలేమని అన్నారు. అతను లేచి నడవకూడదు, ఉద్రేకపడకూడదు, బిగ్గరగా నవ్వకూడదు, పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవాలి అంటూ హెచ్చరించారు. బిగ్గరగా నవ్వకూడదా? నడవకూడదా? ఆరు బయట తిరగలేనా? నా పంచ ప్రాణాల్లో మూడు ప్రాణాలు పోయినట్టే అని బాధపడ్డాడు ఆనంద్. దీక్షితులు గారు పోయిన ఇరవై ఒకటో రోజున విజయ్ హేమల పెళ్లి నిరాడంబరంగా జరిగింది ఆనంద్ సమక్షంలో.
విజయ్ హేమ భార్యాభర్తలుగా వీల్చైర్లో అలసటగా కూర్చుని ఉన్న ఆనంద్ దగ్గరికి వచ్చారు. ఆనంద్ వారిద్దరినీ అభినందిస్తూ కంగ్రాచ్యులేషన్స్ విజయ్, హేమ అంటూ తన జేబులో ఉన్న డైమండ్ రింగ్ తీసి విజయ్కి ఇచ్చాడు. ఈ ఉంగరం తాతయ్య హేమ పుట్టినరోజుకి ఇచ్చారు. తాతయ్య పోయిన తర్వాత రాజలక్ష్మి గారు నాకు ఇది వాపస్ పంపారు. విజయ్, హేమకిది నా కానుకగా వేలికి పెట్టు అని అన్నాడు. విజయ్ ఇంకా ఆనంద్తో తర్కించలేదు. హేమ వేలికి ఉంగరం తొడిగాడు. Thank you Anand అంటూ హేమ దగ్గరికి వచ్చి అతని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. ఆనంద్ విజయ్ని దగ్గరికి రమ్మని పిలిచి, విజయ్, ఇదిగో నీ కాగితాలు, తోటవి. తోటని నిజానికి అమ్మలేదు. లక్ష్మీనారాయణ అనే ఆయన నా ఫ్రెండ్ బాబాయ్. హేమ తోటని వేరే వాళ్ళకి అమ్మకుండా తన పేరిట ఇచ్చిన పల్లెటూరులో ఇంటిని అమ్మేసింది. నేను తాతయ్య నా పేరిట బ్యాంకులో వేసిన డబ్బు డ్రా చేసేశాను. హేమ నేను నిన్ను సడన్గా ఆశ్చర్యపరచాలని అనుకున్నాం విజయ్. నీకంత ప్రాణప్రదమైన తోటని నేను అమ్మనిస్తానా చెప్పు? తాతయ్య అమ్ముతుంటే చూస్తూ ఊరుకుంటానా? నువ్వెలా అనుకున్నావు? నిజానికి ఇది అసలు హేమ ఆలోచన. తోట గురించి నువ్వు పడే శ్రమ తప్పించాలని నాకెప్పటి నుంచో ఉంది. అందుకే నేను కూడా హేమకి ఈ రహస్యంలో సహకరించాను. నీకో విషయం చెప్పనా విజయ్? హేమకి నాకు మా ఇద్దరికి నువ్వంటే చాలా ఇష్టం. ఒక్కసారి హేమ నీకు తనంటే ఇష్టమని చెప్పినప్పుడు చాలా ఈర్ష్య అనిపించింది. నా నుంచి హేమ నిన్ను కాజేసినట్టు బాధ కలిగింది. కానీ కానీ హేమ అంటే నీకు ఇష్టం. అది గుర్తుకు వచ్చిన కొద్దీ నాకు హేమ అంటే అభిమానం పెరిగింది. ఇదంతా వింటున్న విజయ్ కళ్ళల్లో లీలగా తడి. విజయ్ ఒక చేయి ఆనంద్ చేతిని, మరో చేయి హేమ చేతిని పట్టుకుంది. ఇంతలో రాజలక్ష్మి గారు వచ్చి అతిథులు వచ్చారని పరిచయం చేయాలంటూ హేమని విజయ్ని తీసుకెళ్ళింది. ఆనంద్ దూరంగా నూతన వధూవరులుగా జంటగా ఈడు జోడు కనిపిస్తున్న విజయ్ని హేమని కల్లారా తృప్తిగా చూస్తున్నాడు. అతనికి భరించలేని అలసటగా ఉంది. ఆకాశంలో విహంగంలా స్వేచ్ఛని ప్రేమించే అతని మనసుకి ఈ శరీరం ఒక భయంకరమైన బందిఖానాలా అనిపిస్తుంది. తన కోసం మృత్యువు ఎదురు చూస్తుందని తెలుసు. కానీ అతను భయపడటం లేదు. సగర్వంగా ఉన్నాడు. అతను ఎప్పుడూ ఎవ్వరికీ తలవంచింది లేదు. ఇప్పుడు మృత్యువుకి భయపడటం లేదు. మృత్యువుని తలుస్తూ, ఓ ప్రియమైన మృత్యుదేవత, ఇక నీదే ఆలస్యం, నేను సిద్ధంగా ఉన్నాను అంటూ కళ్ళు మూసుకున్నాడు. దూరంగా హాలు ఖాళీ అయిపోయింది. అతిథులందరూ వెళ్ళిపోయారు. రాజలక్ష్మి గారు, హరిశ్చంద్ర గారు కూడా వెళ్ళిపోయారు. హేమ విజయ్ వారిని పంపి లోపలి గదిలోకి వచ్చారు. హేమ విజయ్తో ఆనందంగా, విజయ్, నేను చాలా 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 సంతోషంగా ఉన్నాను. అసలు ఇంకా ఇది కలా నిజమా అన్నట్టుంది. నన్ను నేను నమ్మలేకపోతున్నాను. విజయ్ హేమని అలా చూస్తూ ఉండిపోయాడు. ఆత్మానందంతో హేమ ముఖం అతనింతవరకు ఎప్పుడూ చూడని సోయగంతో కలకలలాడుతుంది. విజయ్ హేమ గుండెలపైన ఉన్న మంగళసూత్రాలు చేతిలోకి తీసుకుని చూస్తున్నాడు. అతను మృదుగంభీర స్వరంతో, హేమ, నేను నమ్మలేకపోతున్నాను. స్తబ్దుగా ఉన్న నా జీవితంలో నీ రాక ఒక అలజడి తెచ్చింది, తుఫాను సృష్టించింది, వరదలా నన్ను ముంచింది. చివరికి ఒక అద్భుతమైన తీరానికి నా జీవితాన్ని ఇలా చేర్చింది. హేమ విజయ్ని సంభ్రమంగా చూస్తుంది. విజయ్ తనలా, ఆనంద్లా, మమ్మీలా, అందరిలా తన మనసులో మాట బయటికి చెప్పేస్తున్నాడు. అతని ముఖంలో ఆనందం, చిరునవ్వు అతని మొగసిరిని రెట్టింపు చేసినట్టుంది. హేమ ఒకసారి చుట్టూ చూసింది. అక్కడెవ్వరూ లేరు. విజయ్ మెడ చుట్టూ చేతులు వేసి, ఏయ్ ఇప్పుడు చెప్పు అని అనగానే విజయ్ ప్రశ్నార్థకంగా ఏంటి అన్నట్టు మొహం పెట్టాడు. ఇన్నాళ్ళు నీ నుంచి నేను ఏది వినాలని కోరుకుంటున్నానో అది. చిరునవ్వుతో విజయ్ హేమని దగ్గరికి తీసుకొని నుదుటి మీద పెదాలానించాడు. కర్ఫ్యూ రోజు ఆ రాత్రే మనసా వాచ నీ వాడినైపోయాను హేమ. ఇంతలో దూరంగా అవతల గదిలో నుంచి పెద్దగా డాక్టరమ్మా త్వరగా రండి అంటూ లక్ష్మి పెద్దగా కంగారుగా అరవటం వినిపించింది. హేమ విజయ్ కంగారుగా పరిగెత్తుకుంటూ ఆనంద్ గదిలోకి వెళ్ళారు. డాక్టరమ్మా, ఆనంద్ బాబుని చూడండి, నాకెందుకో భయం వేస్తుంది లక్ష్మమ్మ ఏడుస్తూ చెప్తుంది. విజయ్ హేమ ఆనంద్ వీల్ చైర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఆనంద్ తల పక్కకి ఒరిగిపోయింది. హేమ అతని చెయ్యి తీసుకుని నాడీ పరీక్ష చేసింది. కళ్ళెత్తి విజయ్ వంక ఆదుర్దగా చూస్తూ మొహం అటూ ఇటూ తిప్పి బాధగా తలదించేసుకుంది. విజయ్ పెదవి బిగించి కళ్ళల్లోకి రాబోతున్న నీళ్ళని నిగ్రహించుకున్నాడు. అది ఆనంద్ పెట్టిన షరతు. విజయ్ వీల్చైర్లో ఉన్న ఆనంద్ శవాన్ని రెండు చేతులతో ఎత్తి అపురూపంగా తీసుకువచ్చి అతని మంచం మీద పడుకోబెట్టాడు. మంచం మీద కూర్చొని ఆనంద్ చల్లటి చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుని తదేకంగా చూస్తున్నాడు. ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో గుర్తులు. ఆనంద్ ముగింపు దగ్గరలోనే ఉందని తెలుసు, కానీ ఇంత తొందరలో ఇంత హఠాత్తుగా అని అనుకోలేదు. హేమ విజయ్ దగ్గరికి వచ్చింది. విజయ్ మనసులో ఏర్పడిన లోటు హేమకి బాగానే అర్థమవుతుంది. హేమ, అంటూ విజయ్ భార్య నడుం చుట్టూ చేయి పెనవేశాడు. అతనికి హేమ చేతి స్పర్శ ధైర్యాన్నిస్తుంది. ఆనందిని పోగొట్టుకున్న లోటు, దుఃఖం తీర్చగలిగింది హేమ సాన్నిధ్యం ఒక్కటే. అతని తలని ఆమె పొట్టకి మరింత గట్టిగా ఆనించుకొని కళ్ళు మూసుకున్నాడు. హేమ కళ్ళ నుంచి కూడా నీళ్లు జాలువారుతున్నాయి. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే.